MASS TV news కి స్వాగతం. సామర్లకోట ఆసుపత్రి ప్రాంతంలో గుర్తు తెలియని వాహనం దాసరి శ్రీను ఢీకొట్టడం జరిగింది. శ్రీనుకు అన్యాయం చేయాలని తండ్రి దాసరి గంగరాజు, బంధువులు జగన్నాథం శ్రీను పేర్కొన్నారు. గుర్తు తెలియని వాహనం ఢీకొనడంతో శ్రీనుకు తీవ్ర గాయాలై ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం అందించడం జరిగిందని తండ్రి దాసరి గంగరాజు, బంధువులు జగన్నాథం శ్రీను పేర్కొన్నారు. సోమవారం జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ ఇరవై రోజుల కిందట శ్రీనును సామర్లకోట ఆసుపత్రి వద్ద గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడం జరిగిందన్నారు. దీనివల్ల శ్రీనుకు తీవ్ర గాయాలు కావడంతో పన్నెండు లక్షల రూపాయలతో వైద్యం అందించడం జరిగిందని తెలిపారు. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో విచారణ చేపట్టలేదని, శ్రీనును గుద్దిన వాహనాన్ని కూడా పోలీసులు గుర్తించలేదన్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు.
సామర్లకోట సామర్లకోట పట్టణంలో ఆ, గ్యాస్ ధర్మ హాస్పిటల్కి వెళ్ళే తోవలో రిలీజ్ వీధిలో ఇరవై తారీఖున యాక్సిడెంట్ జరిగింది. అది గుర్తు తెలియని వాహనం అది కొట్టు ఢీ కొట్టి వెళ్ళిపోయింది. ఇప్పుడు వరకు హాస్పిటల్లో పన్నెండు లక్షల రూపాయల వరకు ఖర్చు అయింది. పోలీసుల నుంచి అడుగుతుంటే పోలీసులు ఏమాత్రం ఆ, అజాగ్రత్తగా ఉన్నారు. అజాగ్రత్తగా ఉండి ఒక ఎటువంటి సమాధానం చెప్పలేదు. రాజకీయ నాయకుల దగ్గర తిరిగాము, పోలీసుల దగ్గర తిరుగుతున్నామండి. కానీ ఇప్పటి వరకు మాకు ఎటువంటి సమాచారం ఇవ్వట్లేదు. దయచేసి మీరు ఈ మీడియా వాళ్ళు అందరూ మాకు సహకరిస్తారని చెప్పేసి మేము చాలా చాలా కోరుతున్నామండి. పేరు దాసరి శ్రీను. దాసరి శ్రీను హోటల్కి వెళ్తున్నప్పుడు హోటల్కి వెళ్తున్నప్పుడు మధ్యదారిలో వాహనం గుర్తులేని వాహనం వచ్చి ఢీకొట్టి గుద్దేసి వెళ్ళిపోయిందండి. అతన్ని అప్పటికప్పుడే రక్తం మడుగులో నుంచి స్థానికులు తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేయగా అక్కడి నుంచి మేము జనరల్ హాస్పిటల్ జనరల్ పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళి మేము బాగు చేసుకోవడం జరిగిందండి. ఇప్పటి వరకు ఎటువంటి సమాచారం మాకు ఇవ్వట్లేదు. దయచేసి మేము మీడియా వారు మీడియా మిత్రులు మీరు న్యాయం చేయమని కోరుతున్నాం.